Potluri వంటలకు స్వాగతం అండి. సంక్రాంతి స్పెషల్ కరకరలాడే క్రిస్పీ అయినటువంటి కమ్మని చక్రాలు లేదా Murukulu సూపర్ సూపర్గా ఉన్నాయండి. అసలు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయో. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా క్రిస్పీగా వచ్చినాయి. బియ్య పిండితో చేశాను. చూడండి ఎంత మోగుతున్నాయో, కరకరలాడుతున్నాయండి.
ఉన్నానండి. ఈ గ్లాసు ఒక పావు కేజీ లెక్క అనమాట. ఒక్కొక్కసారి ఏమైనా ఉంటాయండి నలకలు అవన్నీ, దీంట్లో ఏమీ లేదు, శుభ్రంగానే ఉంది. ఇది ఇది డైరెక్ట్గా నేను పోసేస్తున్నాను, ఏమీ లేదు కాబట్టి. ఇలా రెండు గ్లాసులు నేను తీసుకున్నాను. ఒక అర కేజీ పిండి పోసాం కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పోస్తే సరిపోతుందండి. చూడండి ఎలా వచ్చినాయో. ఇలా ఉంటేనే మనకు నూనెలు అన్నీ కూడా పేలుతాయి అన్నమాట. ఇవి ఉండకూడదు, కలుపుకోవాలండి. సాల్ట్ ఇంత పడుతుంది, మనం చూసుకుని వేసుకుందాము సాల్టు. అలాగే కారం కూడా ఇంత పడుతుంది, బాగుంటుందండి. అలాగే వామండి ఒక స్పూన్ పడుతుంది. ఇది మనం కొంచెము ఇలా ఇలా అని వేసుకుంటే బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంత వెన్న వేసుకోవాలండి. వెన్న లేకపోతే బాగా రావండి చక్రాలు. పూర్తిగా కలిసిపోవాలి వెన్న దీంట్లోకి. సాల్టు కారం అన్నీ కూడా మనం బాగా కలిసేటట్టుగా పూర్తిగా కలిపేసేయాలన్నమాట మొత్తం. ఇలా అంటే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది చక్కగా. వాము కొంచెం వేసుకుందామండి, ఒక స్పూన్ పావు పట్టినట్లు లెక్క అనమాట. సరిపోయిందేమో ఇలా చూసుకోవాలండి చేతిలో వేసుకుని. కొంచెం కలిపా కూడా చూసుకోవచ్చండి మనము. ఒకటి పావు స్పూన్ పట్టింది నాకు. ఇది ఒక బాండీ తీసుకునండి, పిండి నుండి కొంచెం కొంచెం వాటర్ పోసి మనం కాస్త పక్కన పెట్టుకుని మొత్తం ఒకసారి కలుపుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇంత ఒకసారి అంతా కలిపేస్తేనండి ఎర్రగా వచ్చేస్తాయి చక్రాలు. కలర్ ఉండాలంటే మనకి కొంచెం కలుపుకొని తర్వాత మళ్ళీ బాగా స్మాష్ చేసినట్టుగా కలపాలి. అంత బాగా కలిపితే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి, బోలుగా వస్తాయి అన్నమాట. పిండి బాగా కలుపుకోవాలి. అప్పుడు కొంచెం వెన్న వేసినా కూడా మనకి క్రిస్పీగానే వస్తాయి అన్నమాట. ఎక్కువ వాటర్ పోయకూడదండి, పోస్తే బాగా మనకి నూనె లాగుతాయి అన్నమాట. ఇలా ఉంటే చాలు అనమాట. చూడండి ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. నేను ఈ పిండి కలపడానికి గోరువెచ్చటి నీళ్ళు వాడానండి. ఈ రంధ్రాలు ఉన్నటువంటి దాన్ని దీన్ని పెట్టి ఇలా మనం చక్రాలేక ఇలా పెట్టుకోవాలండి. పిండి దీంట్లో పెట్టేసుకుని మీ దగ్గర ఏ ఏ చక్రాల గిద్ద ఉంటే దాంట్లో పెట్టుకుని ఇట్లా ఒత్తుకోవటమేనండి చక్రాలన్నీ కూడా. ఇలా ఒక క్లాత్ వేసుకునండి. దీని మీద మనం కావాల్సిన సైజులో చక్రాలన్నీ కూడా చక్కగా తిప్పి పెట్టేసుకుని అన్నీ కూడా ఇలా మనం చక్కగా తిప్పేసుకునండి ఒక్కసారి వేసేసుకోవచ్చు నూనె కాగానే. కాగిందండి నూనె, ఇలా పైకి రావాలండి, వస్తే కాగినట్టే అనమాట. వేయగానే మనం తిప్పేయకూడదండి, కొంచెం కాలనిచ్చి అప్పుడు పైకి అనాలి. పెద్ద బాండి పెట్టుకుంటే పెద్ద దాంట్లో అయితే ఇంకెక్కువ పడతాయండి. నేను ఎందుకంటే కాక నూనె ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను ఎక్కువ వేయలేదు నూనె. అయితే ఉడుకు ఆగిపోతుందో నురగ ఆగిపోతుందో అప్పుడు ఉడికిపోయినట్టండి చక్రాలు. చూడండి నురగ ఉడుకు అంతా ఆగిపోయిందండి, అయిపోయింది, ఉడికిపోయింది. తీసేసేద్దాము. గరిటెలో కూడా వేసుకుని పక్కకు పెడితేనండి, నూనె గిన్నె మీద పెడితే మనకి ఈ నూనె కూడా ఉండదు, ఇంకేమైనా ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. లేదంటే టిష్యూ పేపర్ వేసుకోవచ్చు. ఇలా వస్తాయండి, ఇలా చక్రం వస్తుంది అనమాట. ఇలా నూనెలో వేసుకుంటూ అండి, మళ్ళీ అలాగే క్లాత్ మీద అవి మనం ఒత్తుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవటం పిండి అంతా కూడా. ఇందాక సగం కలిపి రెండోసారి కొంచెం ఉంచుకున్నాం కదా, ఆ పిండి కూడా కలిపేస్తున్నాను అనమాట. ఇందాక అట్లాగానే కలుపుకోవాలండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. లేకపోతే మంచి కలర్ వస్తాయి అనమాట. ఇలా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం కనుక కలిపితే మనం పిండి అయిపోయేదాకా అని వేసుకోవాలండి. అయిపోయినాయి. చివరి చక్రం అనమాట, చివరి చక్రం ఇంకా అయిపోయింది. చక్రాలు లేదా మురుకులు రెడీ అండి. చాలా చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మీకు ఒకటి తుంచి చూపిస్తాను నేను, చూడండి ఎంత పెళ్ళ ఆడుతూ ఉన్నాయో. మీరందరూ కూడా చేసుకుని పక్కా కొలతలండి ఇవి. మీరందరూ కూడా చేసుకుని చక్కగా ఎలా ఉన్నాయి అని చెప్పి కామెంట్ పెట్టండి అండి. అందరూ కూడా ఈ కొలతలతో చేసుకుంటే మీకు కూడా ఇలాగే వస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగున్నాయి, రుచి కూడా చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ పెట్టండి అండి. నా ఛానల్ వీలైతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.